ఓయి విష్ణుమూర్తి, ఎక్కడున్నావు? బయటికి రమ్ము. పలుకకున్నావేమి? నన్ను చూచి భయపడుతున్నావా? పిరికివాడ, నువ్వొక దేవుడివా? నీకు భక్తులా? ఇక చాలులే నీ వైభవము.
జయహో హిరణ్య కశ్యప మహారాజా, విష్ణుమూర్తిని దర్శించి వచ్చుచుంటివా?
నారద మహర్షికి స్వాగతము. ఎక్కడున్నాడు నీ విష్ణుమూర్తి? నన్ను చూచి భయపడి పారిపోయినాడు.
నారాయణ నారాయణ, అపచారము అపచారము హిరణ్య కశ్యప మహారాజా. సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడైన విష్ణువుతో విరోధము నీకు అత్యంత ప్రమాదకరము. అతని జోలికి వెళ్ళవలదు. అతని అధికారమును అంగీకరించుట నీకు శ్రేయస్కరము. అతనికి శరణాగతి చేయుట నీకు కర్తవ్యము.
నారద, నాస్తిక మతమును విజృంభింపజేయుటయే నా జీవిత లక్ష్యము. పాషండ ఎడారి మతములను ప్రచారము చేయుటయే నా ధ్యేయము. సనాతన భారతీయ హిందూ ధర్మమును భ్రష్టు పట్టించెదను. వేద విద్యను అంతము చేసెదను. హిందూ దేవాలయములను శిఖరములను ధ్వంసము చేసెదను. గుడులలో నా విగ్రహములను ప్రతిష్ఠించెదను. సాధువులను సత్పురుషులను నానా విధములుగా హింసించెదను. యజ్ఞ యాగములకు విఘాతములు కలిగించెదను. దైవ సామ్రాజ్యమును కూలద్రోసి రాక్షస సామ్రాజ్యమును స్థాపించెదను. భారతదేశమును సర్వనాశనము చేయుటయే నా పని. తెలిసినదా నారదా నా జన్మ రహస్యము?
అది నీ వల్ల జరగని పని. వినాశకాలే విపరీత బుద్ధి. నీకు వినాశకాలము దాపురించి విపరీత బుద్ధులు పుట్టుచున్నవి. విష్ణుమూర్తి నిన్ను అనుగ్రహించి రక్షించుగాక. ఇక సెలవు.
సరే నారద, కానిమ్ము.